Ramana Maharshi గారు ఒక మాట చెప్పారు, నాలో కనుక అజ్ఞానం ఉంటే మీ అజ్ఞానం ఏం చెప్తాడు, నాలో కనుక అజ్ఞానం ఉంటే మీకు చెప్పడానికి నా దగ్గర ఏమీ లేదు, నాలో కనుక అజ్ఞానం ఉంటే మీకు చెప్పడానికి నా దగ్గర ఏమీ లేదు, నేనే కనుక జ్ఞాని అయితే నేను చెప్పటానికి నాకు ఇతరులు లేరు. మనం కుడి చేతిలోని వస్తువు ఎడం చేతిలో పెట్టుకుంటాం, ఎవరిని ఉద్ధరించాం అనుకో. మనం కుడి చేతిలో మనం ఏదైనా వస్తువు ఉందనుకోండి, ఎడం చేతిలో పెట్టుకుంటాం అనుకోండి, ఎవరినో ఉద్ధరించామని అనుకో. జ్ఞాని యొక్క వైభవం కూడా అంతా తానే. నేనేమన్నా పుస్తకంలో భగవాన్ చెప్తారు, ఇతరులకు నువ్వు చేసే సహాయ సహకారము వాళ్ళకి ఏదో చేసేస్తున్నావు చేసేస్తున్నావు నీకు అనిపిస్తుంది, అదంతా నీకే తిరిగి వచ్చేస్తుంది, అదంతా నీకే తిరిగి వచ్చేస్తుంది. నువ్వేమనుకుంటున్నావు, వాళ్ళకు ఉపకారం చేస్తున్నాను అనుకుంటున్నావు, వాళ్ళకు ఉపకారం చేయటం నీకు నువ్వు ఉపకారం చేసుకుంటున్నావు, ఆ విషయం నీకు తెలియదు. మనం ఇతరులకు ఏదైనా సహాయ సహకారాలు అందించామనుకోండి, మాట వరుస అనుకోండి, మనం ఏమనుకుంటున్నాం, వాళ్ళకు ఉపకారం చేసాం వాళ్ళకు ఉపకారం చేసాం అనుకుంటున్నావు. వాళ్ళకు ఉపకారం చేయటం కాదు అయ్యా, నీకు నువ్వు ఉపకారం చేసుకుంటున్నావు, అది నీకు తెలియక వాళ్ళకు ఉపకారం చేస్తున్నారు అంటున్నావు, అది నీ అనుభవం లేక. పరిసరాలతో ఎంతో సన్నిహితమైన సంబంధం ఏర్పడుతుంది నీకు. ఇంకోటి, ఆ కామక్రోధముల యొక్క వేగం తగ్గిందనుకోండి, ఆ రాగద్వేషముల యొక్క వేగం తగ్గిందనుకోండి, వాటి యొక్క స్పీడ్ తగ్గిపోయింది అనుకోండి, రాగద్వేషముల యొక్క వేగం తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు నీకు సృష్టితో ఎంతో సన్నిహిత సంబంధం ఏర్పడుతుంది. అప్పుడు దేహం పోయినప్పుడు ఏదో నష్టపోతున్నావు అనిపించదు, ఉన్నప్పుడు ఏదో లాభం పొందుతున్నావు అనిపించదు, లోకం కనిపించినప్పుడు ఏమనిపించదు, కానీ కనిపించకపోయినా ఏమనిపించదు. It makes no difference. Mahatma Gandhi.